Hello sir నమస్తే.
నమస్తే నమస్తే అన్న, ఎక్కడి నుంచి?
మా నల్గొండ డిస్టిక్ సార్, గుర్రంపూడి మండలం.
నల్లగొండ. చెప్పండి అన్న.
సార్ మాకు ఒక మూడు లక్షల చిల్లర ఉన్నాయి సార్ అది అప్పు.
ఓకే, మూడు లక్షలు తీసుకున్నావు.
అవును సార్.
ఆ రేషన్ కార్డు ఉందా నీకు?
ఉన్నది సార్, రేషన్ కార్డు ఉన్నది సార్.
మరి ఇప్పుడు ఎల్లుండి వస్తుంది కదే, టెన్షన్ పడుతున్నావు ఎందుకు మరి?
అంటే మూడు లక్షల చిల్లర ఉన్న కాదంటారు కదా సార్.
ఎవరన్నారా అన్న? మీ ఇంట్లో ఇంకోళ్ళన్నా తీసుకుర్రా?
మా ఇంట్లో మా నాన్న మా అమ్మ ఇద్దరు తీసుకున్నారు సార్, ఇద్దరు కలిసి మూడు లక్షల చిల్లర ఉన్నాయి
ఆ ఇద్దరు కలిసి మూడు లక్షలు కదా, ఇద్దరు కలిసి మొత్తం అందరు కలిసి రెండు లక్షలు ఖచ్చితంగా అవుతుంది మీకు. మీ
సార్. మేము ఆల్రెడీ మన గురువారం వారం క్రితం ఒక దగ్గర అప్పు తెచ్చి కూడా ఒక లక్ష రూపాయలు కట్టొచ్చినాం సార్.
అరే ఓలు కట్టమన్నారు నీకు బ్యాంక్ కూడా?
అవును సార్, అట్లయితేనే పడతాయని అంటారు సార్. మూడు లక్షల చిల్లర ఉంటే ఒక లక్ష రూపాయలు కట్టొచ్చినాం సార్. లక్ష ఆరు వేల రూపాయలు
అసలు లేదు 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 లేదు, నువ్వు తప్పు చేసినావు. మొదలు కట్టమని చెప్పుడే తప్పు. మనకు ప్రభుత్వం గైడ్ లైన్స్ లో లేదు, అట్లే ఏ వాళ్ళు కూడా చెప్తలేరు. నువ్వు అగ్రికల్చర్ ఆఫీసర్ని అడగాల్సి ఉండే, బ్యాంక్ కూడా అట్లే చెప్తాడు, కట్టమంటాడు, వాంతేం పోయింది.
అంటే రెండు లక్షలు ఉంటుంది సార్, మిగతా చెల్లించిన.
అదే నాకు అర్థమైంది. నేను ఏమంటున్నా, ఎక్స్ట్రా లక్ష రూపాయలు నువ్వు కడితే నీకు రెండు వస్తాయని ఆశపడ్డావు. అయితే రెండు ఎట్లయినా వస్తాయి మనకి, కట్టినా కట్టకుండా రెండు నీ పేరు వస్తుంది. కట్టమని టైం ఇస్తామని చెప్పారు ప్రభుత్వము. మనం మొదలు కట్టుడు ఎందుకు, మనకేం అవసరం? ఇప్పుడు అప్పు చేసి కట్టుడు నీకు బాధ కాదు?
ఇబ్బంది సార్, రెండు రూపాయలు
మరి ఇప్పుడు నీకు దొరికినాయి కాబట్టి పోయి తెచ్చినావు, దొరకనోడు ఆడికి పోవాలి? మొన్నటిదాకా పంటలే పెట్టుబడి సరిపోకపోయా.
ఇబ్బంది పెడుతుంది సార్. పట్టించుకోవట్లేరు. బ్యాంకులకు వెళ్తే ఏం మొత్తం మనని ఒక విధంగా చూస్తున్నారు
ఎవడాడు బండకేసి కొట్టేది ఒక్కొక్కరిని. బ్యాంక్ వాళ్ళు రైతులను ప్రభుత్వం చెప్తామని చెప్పాలి, బిడ్డ కంప్లైంట్ ఇస్తాం నీ సంగతి చెప్తామని చెప్పాలి.
సార్. ఇప్పుడు మన ఇప్పుడు రైతులు మన రైతులు కూడా లక్షన్నర పడ్డ వాళ్ళు పడ్డోళ్ళు కూడా పోతే మేనేజర్ సార్ వాళ్ళ దగ్గర ఇంత తీసుకున్న వాళ్ళకేం తొందరగా అది మన పొదుపు అది అప్పు ఖాతాలో ఉన్నాయి, పొదుపు ఖాతాలో కొడుతున్నారు, లేని వాళ్ళకి కొంచెం లేట్ చేస్తున్నారు సార్.
ఇబ్బంది పెడుతుండా ఎవడాడు? ఏ బ్యాంకు ఎక్కడ?
సార్ ఇక్కడ గుర్రంపూర్ మండలం సార్, నాగా
గుర్రంపోడు మండల. ఏ బ్యాంక్ అన్నది?
ఏపీజీబీ సార్.
ఏపీజీబీ బా. బ్యాంకు వాళ్ళకు తమాషాలు అయినాయి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఫ్రీగా వాళ్ళకు చెల్లిస్తుంది కదా. అంటే ఇప్పుడు ఏదో మనం మనము ఏదో దానం చేసినట్టు అయింది మనకు రైతులకు.
సార్ నేను వికలాంగుని సార్. అది
అదన్నా ప్రభుత్వము మనకు దానం చేస్తే వాడేదో తీసుకొని పోయినట్టు ఉన్నది. ఇక
మనం బళ్ళకు పోతే ఒక పురుగులాగా వీళ్ళు
ఆ సిగ్గులేదా కొడుకులకి? మన పైసలే ఇప్పుడు అవి. ఏం ప్రభుత్వం ఇస్తే వానే ఇంట్లోకి వెళ్ళిస్తున్నావు, వీని ఇంట్లోకి వెళ్ళిస్తున్నావు. ఇచ్చే పైసలే ప్రభుత్వం. అసలు రైతు కడుతున్నట్టే అది. బ్యాంక్ వానికి ఏమనిపిస్తుంది, నువ్వేమైనా కడుతున్నావా నాకు ప్రభుత్వం ఇస్తుంది అన్నట్టు చూపిస్తున్నారు వాళ్ళు. అదే ఆ కొడుకులకు అట్లా ఉన్నది.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వేసేస్తారు సార్. ఒక రోజు లేట్ అయినా రెన్యువల్ చేయకున్నా ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారు.
అదే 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 తమాషాలు తమాషాలు అవుతున్నాయి బ్యాంకు వాళ్ళకి. అవి ప్రభుత్వం ఇస్తే ప్రభుత్వం అంటే ఓడో అనుకుంటున్నట్టున్నాడు. ఏదో మీరైతే కడతలేరు కదా వాళ్ళే కడుతున్నారు అంటే పైసలు ఎక్కడి అన్నావు అన్ని మనవి కావు, మనం ట్యాక్సులు కడితే కావు, ఆడ ప్రభుత్వంలో ఉన్నాయి.
అంతే కదా సార్, ఇప్పుడు అన్ని జిఎస్టీ పన్నులు మనమే కడుతున్నాం సార్.
ఆ రైతులకి ఇట్లనే ఉన్నారు అధికారులు కూడా అట్లనే ఉన్నారు, ఏదో పుణ్యానికి ఇస్తున్నట్టే మనకి.
అవును సార్.
సరే అన్న, okay, thank you.
Okay sir, thank you.
Right.
హలో కుమార్ గారు.
హలో,
అన్న కలిసిందా ఇప్పుడు?
ఇప్పుడు కలిసింది సార్.
<laughs> సారీ అన్న, సారీ, చెప్పండి
అయితే ఏం లేదన్న, మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం నుండి మాట్లాడుతున్నా.
అన్న. మంచిర్యాల జిల్లా, చెప్పన్న.
అయితే పోయినసారి నాకు రుణమాఫీ వచ్చిందన్న.
వచ్చింది. నువ్వు ఎప్పుడు తీసుకున్నావు లోన్ అసలు ఫస్ట్?
ఫస్ట్ నేను ఒక పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది, రన్నింగే ఉన్నది ఎప్పటికీ.
రే రెండు వేలు ఉన్నాయి, అన్ని బరాబరే ఉన్నాయి,
అన్ని ఓకే ఉన్నది. కాకపోతే నాకు ఒక రేషన్ కార్డులా అమ్మతోటి ఉన్నప్పుడు మాకు పెళ్ళైన తర్వాత మా భార్య మాకు సపరేట్ కావాలని ఫస్ట్ kcr పీరియడ్లో మార్చుకున్నాం.
పంపెట్టుకుర్రు.
అయితే మా భార్యది వచ్చింది పేరు, నాది కూడా వచ్చింది, పాపది వచ్చింది. తర్వాత ఫింగర్ ప్రింట్ పెట్టి బియ్యం తీసుకునేటప్పుడు అలా నా పేరు ఆన్లైన్లో రాలేదు,
ఆన్లైన్లో చూపిస్తలేదు.
ఆన్లైన్లో చూపిస్తలేదు. ఇక అప్పటి నుండి నాకు రేషన్ కార్డు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి.
ఓకే, ఇప్పుడు రుణం ఎంత ఉంది నీది? లోన్ ఎంత ఉంది?
నాది లక్ష ముప్పై వేలు ఉందన్న.
లక్ష ముప్పై వేలు ఉన్నది కదా. అమ్మకి
నేను ఆల్రెడీ పదివేలు కట్టి రెన్యువల్ చేయించుకున్నా, మూడు నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. అమ్మకి
ఆ అమ్మకు ఎనభై వేలు.
ఎనభై వేలు ఉన్నది. ఇంకా ఇంకోళ్ళకన్నా ఉందా? మీ భార్య పేరు మీద ఉందా?
మా భార్య పేరుకు లేదు, అమ్మకు ఆల్రెడీ సింగిల్గా రేషన్ కార్డు ఉన్నది, నాకు రేషన్ కార్డులో పేరు లేదు.
లేదు. నీకు అయిపోతుంది అన్న. నీకు ఈ రెండు లక్షలతోని లిస్ట్లో వస్తే వస్తుంది పేరు ఎల్లుండి. రాకపోతే మీకు అందరికి కూడా సపరేట్గా ఒక టైం ఇచ్చిండ్రు. రేషన్ కార్డు లేని వాళ్ళకు అందరికి చేస్తామని చెప్పింది ప్రభుత్వం.
మళ్ళీ పోయినసారి అన్న నాకు ఇట్లా నేను కూడా హ్యాండ్ క్యాప్నే, ఇట్లా మేస్త్రి కాంట్రాక్ట్ పని చేస్తా కానీ హ్యాండ్ క్యాప్నే, నాకు ఇద్దరు ఆడపాపలు.
అయ్యో అన్న,
కాకపోతే పోయినసారి బీసీ బంద్ కూడా ఆహార భద్రత కార్డు లేదని అప్పుడు కూడా నాకు ఇయ్యలేదు సార్.
అప్పుడు కూడా ఇవ్వలేదా?
అప్పుడు కూడా ఇయ్యలే. ఇగో ఇప్పుడు ఇప్పుడన్నా వస్తా అనుకుంటే ఇప్పుడు ఇట్లా అయింది రేషన్ కార్డు గురించి.
అదే అదే అదే. పెన్షన్ వస్తుందా అన్న నీకు?
ఆ పెన్షన్ వస్తుంది అన్న.
పెన్షన్ వస్తుంది, కాకపోతే ఇది రాలేదు బీసీ బంధు ఇట్లా. అయితే రుణమాఫీ జరుగుతుందా లేదా అని డౌట్ ఉంది.
అదే
ఖచ్చితంగా జరుగుతుంది అన్న, నీకు అర్హత ఉన్నది, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. రేషన్ కార్డుల పేరు లేకపోతే చెయ్యరు అనేది ఏమీ లేదు. నీకు మీకు అందరికీ సపరేట్ ఒక టైం ఇచ్చిండ్రు, టైం ఫ్రేమ్లో నీ రుణమాఫీ జరిగిపోతుంది. మీది జరగకపోతే మీ అందరి కలిసి నేను కొట్లాడుతా అంటున్నా కదా, రోజు అడుగుతా ప్రభుత్వాన్ని.
సరే అన్న, నీకు ఒక వారం రోజులు అవుతుంది ఫోన్ చేయబట్టి నేను.
అరే అరే సారీ అన్న, ఏమైతుంది తెలుసా, చెప్పినా నేను రోజు చెప్తున్నా కదా, వందల మంది ఫోన్లు చేసే వరకు ఇక కష్టమవుతుంది అన్న. అట్లా నేను అందరు అందరు అటెండ్ చేస్తున్నా, అన్ని రిసీవ్ చేసుకుంటున్నా.
అన్న
కాకపోతే ఏంటంటే లైవ్లో ఉన్నప్పుడు అయితే అందరికి తెలుస్తుందని లైవ్లో మాట్లాడుతున్నా అట్లా.
సరే సరే ఓకే అన్న, thank you.
Thank you అన్న, thank you.